మర్కుక్ లో ఘనంగా మాజీ ముఖ్యమంత్రి కెసిఆర్ జన్మదిన వేడుకలు. ప్రజలు మళ్లీ సీఎంగా కేసీఆర్ ని కోరుకుంటున్నారని సిద్దిపేట జిల్లా మర్కుక్ మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు కరుణాకర్ రెడ్డి అన్నారు. సోమవారం సిద్దిపేట జిల్లా మర్కుక్ మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కెసిఆర్ జన్మదిన వేడుకలు అట్టహాసంగా నిర్వహించారు. స్థానిక బస్టాండ్ వద్ద కేక్ ని కట్ చేసి కెసిఆర్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. నిరుపేద కుటుంబాలు ముగ్గురికి 10,000 చొప్పున 30,000 రూపాయలు అందజేసిన కరుణాకర్ రెడ్డి ఈ సందర్భంగా తాజా మాజీ జడ్పీటీసీ ఏంబరి మంగమ్మ రామచంద్రం, తాజా మాజీ వైస్ ఎంపీపీ మంద బాలరెడ్డి, బీఆర్ఎస్ పార్టీ మండల బీసీసీఎల్ అధ్యక్షుడు మ్యాకల కనకయ్య, బీఆర్ఎస్ శ్రేణులతో కలిసి కరుణాకర్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కెసిఆర్ జన్మదినం సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో వారి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగిందని, దశాబ్దాల తెలంగాణ ప్రజల స్వరాష్ట్ర కోరికను నెరవేర్చిన ఘనుడు, ఉద్యమ నాయకుడు మాజీ ముఖ్యమంత్రి కెసిఆర్ నిండు నూరేళ్లు సంతోషంగా ఉండాలని, మళ్లీ తెలంగాణ రాష్ట్రంలో సీఎంగా పదవి చేపట్టాలని ఆకాంక్షిస్తూ మండల వ్యాప్తంగా బీఆర్ఎస్ శ్రేణుల ఆధ్వర్యంలో కెసిఆర్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో మర్కుక్ తాజా మాజీ సర్పంచ్ భాస్కర్, కర్కపట్ల తాజా మాజీ సర్పంచ్ నర్సింలు, భవానందపూర్ తాజా మాజీ సర్పంచ్ నాగరాజు, నరసన్నపేట తాజా మాజీ సర్పంచ్ మాధవి రాజ్రెడ్డి, మాజీ ఆత్మ కమిటీ డైరెక్టర్ సంతోష్, నాయకులు బాపురెడ్డి, నరేందర్ రెడ్డి, సుధాకర్ రెడ్డి, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తెలంగాణ జాతిపిత, తెలంగాణ సాధించినటువంటి గౌరవ కెసిఆర్ గారి జన్మదినం సందర్భంగా మా మర్కుక్ మండల కేంద్రంలో మా మండల నాయకత్వం తరపున కెసిఆర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, అదేవిధంగా తెలంగాణ సాధించినటువంటి కెసిఆర్ గారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఆ భగవంతుని కృపతో ఉండాలని కోరుకుంటూ మా మండల పక్షాన, మండల పార్టీ పక్షాన మరియు ఈ ప్రాంత రైతాంగ పక్షాన, అదేవిధంగా ఈ ప్రాంత రైతాంగ పక్షాన వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ వారు నిండు నూరేళ్ళు ఆరోగ్యాలు కోరుకుంటూ, కెసిఆర్ గారి నాయకత్వాన్ని తెలంగాణ ఏ విధంగా అభివృద్ధి చెందిందో అదే అభివృద్ధి వచ్చే ఎన్నికలలో కెసిఆర్ గారిని ఆశీర్వదించడానికి తెలంగాణ రైతాంగం మరియు తెలంగాణ ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే గడిచిన 16 నెలలుగా కెసిఆర్ గారి ప్రభుత్వం పోయిన తర్వాత వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాలను ప్రజలు గమనిస్తున్నారు. రైతు బంధు విషయంలో కానీ, రైతు భరోసా విషయంలో కానీ, పింఛన్ల విషయంలో కానీ ప్రతి విషయంలో వారు చేస్తున్నటువంటి నిర్లక్ష్యాన్ని ప్రజలు గమనిస్తున్నారు. కెసిఆర్ గారు చేసిన అభివృద్ధిని కూడా ఈరోజు గజ్వేల్ నియోజకవర్గంలో వెనక నెట్టేయడానికి ప్రయత్నిస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎప్పుడు ఏ ఎన్నికలు వచ్చినా వచ్చే స్థానిక ఎలక్షన్లో కానీ, అదేవిధంగా వచ్చే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లో కూడా కెసిఆర్ గారి నాయకత్వాన్ని బలపరిచి కెసిఆర్ గారికి ఆత్మ స్థైర్యాన్ని ఇవ్వాలని కోరుకుంటూ జై తెలంగాణ.